కీర్తనల గ్రంథము ముప్పై మూడవ కీర్తన పదమూడవ వచనం నుండి చదవండి.
యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు కనిపెట్టుచున్నాడు.
యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు.
భూలోక నివాసులందరూ చూచుచున్నాడు.
ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడు, వారి క్రియలన్నీ అబ్బబ్బా విచారించువాడు, వారిని దర్శించువాడు.
ఏకరీతిగా నిర్మించువాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని వారిని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నాడండి? వారిని దర్శించువాడు, వారి క్రియలను విచారించువాడు. ఆయన్ని ఆకాశం నుండి కనిపెట్టుకున్నవాడు నరులందరిని ఏం చేస్తున్నాడట? ఆయన దృష్టించుచున్నాడు. నరులందరినీ దృష్టించుచున్నాడు. అందరినీ ఆయన చూస్తూ ఉన్నాడు. మనమేమను ఎవరిని చూడట్లేదని మనం వేషాలు వేస్తాం. ఏమండి, నేను మాట్లాడుతున్న మాటలు, నేను చేస్తున్నటువంటి పనులు, నేను చూస్తున్నటువంటి విషయాలు, నేను చేస్తున్నటువంటి చాటింగులు, నేను మాట్లాడుతున్న నా మాటలు, నా హృదయములు ఉన్నటువంటి ఆలోచనలు అవన్నీ తెలియదు అని అనుకోవడం మన భ్రమ. మనుషులకు తెలియకపోవచ్చు, కానీ జనులందరినీ సృష్టించిన వాడు ఆకాశములో నుండి నిన్ను దృష్టించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన చూచుచున్నాడు, ఆయన దర్శించుచున్నాడు. అలాంటి వాని దగ్గర మన వేషాలు ఎందుకు? వేషధారులైన వారిలాగా మనం నీతిని ప్రదర్శించడం దేనికి? వై? ఏమండి, మనము నీతిని ప్రదర్శించవలసిన అవసరము లేదు, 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 లేదు. ప్రభువునందు ప్రియులారా, మన అంతరంగములో మనము సత్యాన్ని కోరుకోవాలి. ఏమండి, ఆంతర్యములో దేవుని జ్ఞానమును మనము పొందుకోవాలి. ఎందుకంటే వేషధారణ దేవునికి అసహ్యమైనది. అసలు నరకంలో ఉండేవారు వేషధారులే, ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఎంత పాపివైనా ఒప్పుకుంటే నీకు క్షమాపణ. మనుషుల ఎదుట నువ్వెంత నీతిమంతుడు అయినా నువ్వు పాపివని ఒప్పుకోకపోతే నీకు శ్రమ. పాపాలు ఒప్పుకోవాలి ప్రియులరా.
ఒప్పుకోవడమే కాదు, ఒప్పుకొని విడిచిపెట్టాలి. ప్రభువా ఎంత బలహీన ఏంటి, నేను ప్రార్థన చేయమంటున్నావు చేయలేకపోతున్నాను, నీకు టైం ఇవ్వమంటున్నావు నేను టైం ఇవ్వలేకపోతున్నాను, నీ లేఖనములో ఏమండి పది ఆజ్ఞలలో ఏవి సరిగ్గా పాటించలేకపోతున్నాను, ఏమండి పదివ భాగం ఇవ్వమన్నావు అది ఇవ్వలేకపోతున్నాను, వాక్యం ధ్యానం చేయమన్నావు అది లేదు. ఎంత బలహీనతలు పెట్టుకుని మనం ఎలా దేవునిని మన దోషాలన్నీ మనం కప్పుకోగలుగుతున్నాం? ఇవన్నీ చాలక ఇంకా కొన్ని శరీర సంబంధమైన విషయాలు. ఏమండి, ఉదయంలో ఉదయకాలం ఒక మాట చెప్పినట్లుగా ఇంద్రియ నిగ్రహం లేకపోవడం అన్నిటికీ కారణం నోరండి, నాలుక. దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. తిండికి కానీ మాట కానీ. తిండిని కంట్రోల్ చేసుకుంటే ఆరోగ్యం, నాలుక మాటను కంట్రోల్ చేసుకుంటే సమాధానం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలుక దీన్ని చాలా కంట్రోల్ చేసుకోవాలి. మనకు అవి తెలియట్లేదు. దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇంద్రియ నిగ్రహం ఉండట్లేదు, శరీరాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. దేవుడు చూస్తున్నాడు. నీ శరీరముతో దేవుణ్ణి మహిమపరచాలి. నీ కాళ్ళతో, నీ కళ్ళతో, నీ నాలుకతో, నీ చెవులతో, సర్వేంద్రియములతో. భక్తుడు పాట రాశాడు కదా, తనువు నాదిదిగోగై కొనుము నీయో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. తనువు అంటే శరీరము, ఇదిగో ప్రభువా నీదే, నీ పనికి శరీరాన్ని ప్రతిష్ఠించు. ఈ నోటితో పనికి మళ్ళీ మాటలన్నీ మాట్లాడుతాం. ఎంతమందికి సత్యం చెబుతున్నాము, ఎంతమందికి దేవుని వాక్యం చెబుతున్నాము, ఎంతమందికి సువార్త చేస్తున్నాము. ఏమండి, సత్యదేవచన పాటల పుస్తకం ఉంటే ఆ పాటల పుస్తకంలో ఉంటుంది.
రెండు వందల పాట.
ఏదో ఒకసారి ఇవ్వండి. దాంట్లో చరణాల్లో ఒక్కొక్క అవయవాన్ని ఎలా వాడుకోవాలో దేవుడు చెబుతూ ఉన్నాడు.
ఉమ్.
ఏమండి, పాదాల గురించి చెప్తున్నాడు. ఘనమైన నీ ప్రేమ కారణంబున నీకై పనిచేయ చేతులివిగో, ఎనయంబు నీ విషయ మై సొగసుగా చురుకు ధనముతో పరుగెత్త వినయ పాదములివిగో, తనువు నా అవదు ఇదిగో గైకొను మీయు ప్రభువా పనికి ప్రతిష్ఠించుము. స్వరమిదిగో గై స్వరమిదిగో కొనుమియు వరరాజా నిన్ను గూర్చి నిరతము పాడనిమ్ము. మరియు పెదవులివిగో మహనీయమైన నీ పరిశుద్ధ వార్తతో పరిపూర్ణముగా నింపు. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. ఏమంటే తర్వాత వెండి పసిడి విగు వీసమైనను నాకై ఉండవలెనని కోరను. నిండైన నీ ఇష్ట నియమంబు చొప్పున మెండుగా వాడబరి మితియు జ్ఞానం బిదిగో. దేవునికి తన శరీరాన్ని ఇస్తూ ఉన్నాడు. మనం ఏం చేస్తున్నాం? ఆ శరీరం నచ్చినట్లుగా బతుకుతున్నాం. మళ్ళీ ఏమీ తెలియనటువంటి భక్తుల్లాగా యాక్షన్. అందుకే అన్నాడు తిమోతికి రాసిన పత్రికలు, పైకి భక్తి గలవారై ఉండి దేవుని శక్తిని ఆశ్రయించిన వారుగా మీరు ఉండగలరు. అందుకే దేవుని కార్యాలు మనలో జరగట్లేదు. ఎప్పుడైతే నీవు నీ దోషాన్ని కంప్లీట్గా ఒప్పుకొని, ఛీ నేను ప్రదానము చేయబడిన దానను, దేవునికి స్తోత్రం కలుగును గాక, యేసుతో నాకు ప్రధానమైపోయింది, యేసే నా భర్త.
ఆయనకే నేను సంపూర్ణముగా నా దేహము, నా ప్రాణము, నా మనసు మొత్తం సర్వము సమర్పిస్తాను అని చెప్పి యేసుతోనే బ్రతుకన్నట్లుగా ఉంటే నీ జీవితములో భూలోకములోనూ ఆశీర్వాదాలు చూస్తావు, పరలోకములోనూ ఆశీర్వాదాలు చూస్తావు. మనము చేయకూడనివన్నీ చేసి వేషధారుల్లాగా నటించి, వేషధారుల్లాగా ఉండి మంచివారిగా నటించి పైకి భక్తి గలవారుగా నటిస్తే దేవుడు మనలో ఏం కార్యం చేస్తాడు? తను చేసిన తప్పును విడిచిపెట్టినటువంటి ఒక వేశ్యను దేవుడు భక్తురాలుగా మార్చాడు, గొప్ప సాక్షిగా ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అద్భుతమైనటువంటి సాక్ష్యాలు ఏమండి, మన జీవితంలో రివర్స్ అవుతున్నాయి. తప్పు తప్పు తప్పు. దేవుడు హెచ్చరిస్తున్నాడు. వేషధారుల వలె మనం ఉండడం దేవుని చిత్తము కాదు, కాదు, కాదు. నేనైనా నువ్వైనా ఎవరమైనా చేసిన తప్పును ఒప్పుకోవడం, దేవుని దగ్గర విడిచిపెట్టారు. ఒప్పుకోవడం గొప్ప కాదు, ఒప్పుకొని విడిచిపెట్టడం గొప్ప. ఒకవేళ అది బలంగా నిన్ను శాసిస్తే ఆ దోషము కానీ ఆ పాపము కానీ, ఉపవాస ప్రార్థన, ప్రభువా ఎవరు బాధపడినా, నేను తీసుకున్న నిర్ణయం ద్వారా ఎవరు బాధపడినా నీవు నన్ను మెచ్చుకోవాలి. అంటే మనుష్యులకు కనబడినట్లు అన్నాడు, మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు అన్నాడు. మనుష్యుడు ఎవడు నిన్ను మెచ్చుకుంటేనే మెచ్చుకోకపోతే ఏంటండి? వాడి దగ్గర మనకు డ్రామాలు ఎందుకు? మెచ్చుకోకపోతే మెచ్చుకోపోనే, నాకు దేవుడు మెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును. దేవుడు మెచ్చుకోవాలంటే నువ్వు ఈ వేషధారణను వదిలేయాలి. యథార్థవంతులు, ఆయనకి ఇష్టులు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కీర్తన గ్రంథములో ఒక మాట రాయబడి ఉంది కదా, I think పదిహేనవ కీర్తన అనుకుంటాను. పదిహేనవ కీర్తన, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే హృదయపూర్వకంగా ఏమంటే నిజము పలుకుతారో, యథార్థ ప్రవర్తన కలిగి ఎవరైతే ఉంటారో, నువ్వు యథార్థ ప్రవర్తన కలిగినందుకు మనుషుల దృష్టిలో నువ్వు చెడ్డవాడివి కావచ్చు, don't care.
అవసరం లేదు. మనిషి వాడు ఏమనుకుంటాడు? మహా అయితే వాడు మనకు పరలోకం ఇవ్వలేడు, మనకు మోక్షం ఇవ్వలేడు, మనకు మంచి జీవితమే ఇవ్వలేని వాడు. మహా అయితే మనల్ని అవమానిస్తాడు, మహా అయితే ఏదో ఒక మాటని గాయపరుస్తాడు, అంతకు మించి ఇంకేం చేయలేడు. వాడిని మనము మెచ్చుకోవాలని చెప్పి, వాడి మెప్పుదల మనకు కావాలని చెప్పి దేవునికి విరోధం అవుతామా? నో, నెవర్. దేవుని మెప్పు పొందుకోవడానికి నువ్వు ఎంతటి తెగింపుకైనా సిద్ధపడిపోవాలి. ఆ తెగింపు వలన ఎంత నష్టం వచ్చినా దేవుని కొరకు ఎంత నష్టాన్నైనా భరించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం యథార్థ ప్రవర్తన కలిగి ఉందాం, నీతిని అనుసరించి నడుచుకుందాం, వేషధారుల వలె ఉండొద్దు. దేవునికి ఇష్టము లేనిది అది. కనుక మనం ప్రార్థన చేసుకుందాం, అయ్యా నీకు ఇష్టము లేనటువంటిది నేనేమైనా వేషధారిగా ఉంటే నా నుండి అది తీసే, నన్ను క్షమించు, ఇకనైనా సరే నేను మారు మనసు పొందుతాను. ఒక మనుష్యుడి కొరకు నాకు నీకున్న యుగయుగాల సంబంధాన్ని నేను వదిలిపెట్టుకోను, నాకొద్దు, ఇకనైనా నేను మారు మనసు పొందుతాను. Everything I want to delete in my in your my in my mind. నా హృదయములోనే నేను మొత్తం డిలీట్ చేసేస్తున్నాను, వదిలిపెట్టుకోవాలనుకుంటున్నాను తండ్రి. ఇక వేషధారి జీవితం నాకొద్దు, ఇది ఉండడం బట్టి నా జీవితంలో నేను ఆశీర్వాదాలు చూడలేకపోతున్నాను. నేను ఈరోజు చెబుతున్నాను, మీరు దీన్ని వదిలిపెట్టండి, అద్భుతంగా తొందరలోనే మీ జీవితాల్లో ఆశీర్వాదాలు చూడగలుగుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతంగా నీవు ఏది కోరుకుంటున్నావో అది నీ జీవితంలో జరిగి తీరుతుంది. దేవునికి ఇష్టం లేనిది ఏమంటే ఆయన ఆశీర్వదించాలని వస్తున్నా దేవునికి ఇష్టం లేనిది ఒక గోడ ఉన్నది, పాపం అనే గోడ, వేషధారి అనే గోడ. వేషధారి అది వదిలిపెట్టుకో అంటున్నాడు. వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీకి ఏమన్నాడు? ఇక నుంచి ఆ తప్పు చెయ్యకు. మగ్దలే మరియ అద్భుత సాక్ష్యం పొందేసింది. ఏమండి? కాబట్టి ప్రభునందు ప్రియులరా, దేవునికి మనకి మధ్య ఒక గోడలు ఉన్నాయి, వేషధారులు అనే గోడలు. వాటిని తొలగించుకుందాం, దైవాశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు మన వినికిళ్ళు దీవించి ఆశీర్వదించును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మూలవాక్యంగా మనం చదువుకుందాం.
అలాగే మీరు వెలుపల మనుష్యులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు.
దేవుడి వాక్యమును మన మేకులు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా మహాపరిశుద్ధ పరమ తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు నాయన. కృప కలిగిన నా యేసయ్య కరుణమూర్తి, ఇదిగో నీ వాక్కు బయలువెడలింది, నీ కృప దేవా తండ్రి తోడై ఉంది, అందును బట్టి నీకు స్తోత్రము నాయన.
Thank you, Father. Thank you.
కృపా సత్య సంపూర్ణుడైన నా యేసయ్య, ఇదిగో ఈ దినము నీ వాక్కు ప్రకటించబడింది. ఇది నీకు ఇది నీ హెచ్చరిక అని మేము నమ్ముతున్నాం.
Yes, Lord.
నాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి. నీ దీవెనలు ప్రభువా ఈ దినము ఈ సమయములో మా అందరికీ అనుగ్రహింప చేయండి.
Amen. Jesus.
దేవా, నీ శరీరము నీ రక్తము కొరకు సిద్ధపడుతున్న మా ఎడల నీ కనికరము నీ కృప కుమ్మరింపు చేయమని, దీవించి ఆశీర్వదించమని, నాతోనూ మాతోను మీరు మాట్లాడమని, నీ నామమునకు మహిమ తెచ్చుకున్నామని ప్రభువా, నీ హెచ్చరికకు లోబడే మనస్సు గ్రహించే అయా తండ్రి మనస్సు మా అందరికి అనుగ్రహింప చేయమని యేసు అతి పరిశుద్ధ పుణ్య శ్రేష్ఠ నామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి,
Yes, Lord. Yes. Amen.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
సూటిగా మాట్లాడు, సుత్తి లేకుండా అనే అడ్వర్టైజ్మెంట్ లాగా నేను మీతో సూటిగా ఒక విషయం చెబుతున్నాను. వెలుపల మనుష్యులకు నీతిమంతులుగా అగపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. దేవుడు చాలా క్లారిటీగా మాట్లాడేస్తూ ఉన్నాడు ఇక్కడ. ఏమండి, గొణుగులు సణుగులు అలాంటివి ఏవి లేవు. ఏమండి, ఏ సణుగులు లేవు, ఏ గొణుగులు లేవు. మీరు అక్రమముతో నిండి ఉన్నారు, వేషధారణతో నిండి ఉన్నారు. ఏమండి, దేవుడు చూస్తూ ఉన్నాడు. బయటకు మాత్రం చాలా నిగనిగలాడుతున్నారు. మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు. ఈ పురుగులు మనుషులమైన మనము చూడలేకపోవచ్చు, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈరోజు నేను సూటు బూటు వేసుకుని లేదా కొంచెం భక్తి నటించిన మాటకారిగా నేను కనబడవచ్చు, కానీ దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో నా హృదయం సరిగా లేకపోవచ్చు, నా బ్రతుకు సరిగా లేకపోవచ్చు. దేవుడు హెచ్చరిస్తున్నాడు. కప్పుకోవడము దేవునికి ఇష్టం లేదు. వేషధారణ అన్నిటికంటే పెద్ద ప్రమాదం. తెలియదంటే తెలియదని చెప్పాలి, తెలుసంటే తెలుసని చెప్పాలి, నువ్వు పాపివంటే పాపిలాగా ఉండాలి. కానీ నటన అన్నది దేవునికి ఇష్టము లేనటువంటి, దాక్కోవడం దేవునికి ఇష్టము లేదు, కప్పుకోవడం దేవునికి ఇష్టం లేదు. పాపాన్ని కప్పుకోవడం దేవునికి ఇష్టము లేని కార్యం. దేవునికి ఇష్టమైనదని ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి. యేసయ్య సేవలో పన్నెండు సంవత్సరాల రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ ముట్టినప్పుడు ప్రభావం పోయింది, యేసయ్య ప్రభావం వెడలింది అని బైబిల్లో మనం చూస్తాం. వ్యభిచారము చేత పట్టబడిన స్త్రీ తన తప్పును ఒప్పుకున్నట్లుగా, నేను అసలు శిక్షకు పాత్రురాలనని వాళ్ళందరూ కొడుతుంటే తిరిగి ఒక్క రాయి కూడా ఎవరి మీద వేయలే. మీరెవడరా కొట్టడానికి నాకు? నేను వేశానని అంటున్నారు, ఇప్పుడు నా మీద రాయేస్తున్నాడు నా దగ్గరకు వచ్చిన వాళ్ళే. ఎవడు మీరు నీతిమంతులు అని అనలేదు. అనడానికి ఆమెకు హక్కు ఉంది, అధికారం ఉంది, అనగలదు, ఇక్కడ ఎవడరా తప్పు చేసినాడు. కానీ ఆమె చాలా పశ్చాత్తాపమునకు గురయ్యింది. నేను తప్పు చేశాను, నాకు ఈ శిక్ష కరెక్టే అని లోబడిపోయింది. ఆమె ఎదురు ప్రశ్నించలేదు. మీరు నన్నే పట్టుకున్నారు, వ్యభిచారము చేత పట్టబడిన స్త్రీ అన్నారు, మరి వ్యభిచారం చేత పట్టబడిన పురుషుడు వాడిని ఎందుకు వదిలేశారు అని అనలే.
నేను పట్టబడ్డాను, ఏదో కూటి కోసం ఏదో తప్పు చేశాను, అది వృత్తి. ఏమండి, వేశ్య వృత్తి, డబ్బుల కోసం ఏదో తప్పు చేశాను. కానీ అది తప్పుని బైబిల్ చెబుతుంది, ధర్మశాస్త్రం చెబుతుంది. అలాగ పట్టబడిన వాళ్ళని రాయిచ్చి కొట్టమని చెప్పింది కనుక ఇక నేను తప్పని పరిస్థితిలో నేను లోబడాలి, శిక్షకు లోబడాలి అనే మైండ్ సెట్ వచ్చేసింది. ఈరోజు తప్పు చేసిన వాళ్ళు అసలు నేను తప్పు చేశాను అని ఎంత గర్వంగా చెప్తా, తప్పు అయిపోయింది అయితే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నేను చేసిన తప్పు నిజంగా అసలు శిక్షకు పాత్రమైనది అని దేవుని సన్నిధిలో ఒప్పుకోవడం అనేది చాలా గొప్ప సంగతి. అలా ఒప్పుకోవడానికి మనస్సాక్షి అంటే ఏమండి, శరీర సంబంధమైన మనస్సు సహించదు. నేను ఎప్పుడు తప్పు చేశాను, నేను ఎందుకు చేశాను, నేను ఒక్కడినేనా, ఇలాంటివి వస్తున్నాయి. తప్పు చేసినప్పుడు అందరితో కంపారిజన్ చేసుకోకు. తప్పు అని తెలిసిన తర్వాత ఈ తప్పుకు నేను శిక్ష పొందగలిగిన వాడును, పొందవలసిన వాడును అని అనుకోవడము దేవుని సన్నిధిలో ఒప్పుకోవడం. కానీ కప్పుకొని వేషధారి లేక తప్పు అసలు ఒప్పుకోడు. ఇప్పుడు స్నానం చేయకుండా సెంట్లు కొట్టుకొని మీద మీద ఏమంటే మెరుపులు, మేకప్లు ఎంత చేసుకుంటే లాభం? మళ్ళీ ఆ మేకప్ మీద ఇంకో మేకప్, మేకప్ మీద మేకప్లు వేస్తున్నాం తప్ప అసలు ఒరిజినల్గా చక్కగా క్లీన్ చేసుకుని స్వచ్ఛంగా ఉండాలనే ఆలోచన ఉండట్లేదు. వేషధారణ, వేషాలు వేయడం అన్నమాట. వేషాలు ఏంటి అంటారు కదా, వేషాలు ఏంటి అంటే అర్థం ఏంటి? వాడు కప్పుకుంటున్నాడు. తప్పు ఒప్పుకోవాలి, నాకు రాదు అనాలి, నాకు తెలియదు అనాలి, నేను తప్పు చేసిన దానను, తప్పు చేసిన వాడు నన్ను క్షమించు ప్రభు అని అనాలి. మనుషుల దగ్గర నీతిగా కనబడ్డాలని చెప్పి దేవుని దగ్గర కూడాను తప్పును ఒప్పుకోవట్లేదు. మనుషుల దగ్గర నీతిగా ఏమండి, ఇరవై ఏడో వచనం, అయ్యో వేషధారులారా, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును కానీ లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నవి.
లోపల అలాగే మీరు.
ఈ వేషధారణ అన్నది శాస్త్రులు పరిసయ్యులకు ఉన్నటువంటి ఒక లక్షణం. మీరు బయటికి బాగా కనబడుతున్నారు, సమాధులు అలాగే ఉంటాయి, మంచి మార్బుల్, మంచి టైల్స్ తోటి నీట్గా అంత బాగుంది సమాధి అన్నట్టు ఉంటుంది. తాజ్మహల్ సమాధి ఏమండి, సమాధులే మన మన రాజుగారు సమాధి, పార్క్ సమాధి అది. బయటికి అక్కడ ఫోటోలు తీసుకుంటారు కదా, సెల్ఫీలు తీసుకుంటారు. ఎందుకు? అది బాగుంది. కానీ లోపల సమస్త కల్మషం ఉంటుంది.
అలాంటి మనస్తత్వం కలిగిన వారు దేవునికి ఇష్టలు కారు, కారు, కారు. ఏమండి, అస్సలు కారు, కారు. దేవునికి నచ్చింది ఏంటంటే, ఏమండి, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనములో, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏది లేదు, మనం ఎవనికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఆయన మనం కప్పేసుకున్న ఆయనకేం తెలియదు, ఆయనకేం తెలియదు, మనం బయటికి నిగనిగలాడితే సరిపోతుంది, యాక్టింగ్ చేస్తే సరిపోతుంది. నేను ఇదివరకే చెప్పాను, మీరు మోసం చేస్తే మనిషిని మోసం చేయగలరు, నన్ను మోసం చేయగలరు, ఏమన్నా, కానీ దేవుణ్ణి మోసం చేయడం ఎవరి తరము కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదమూడులో, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టం ఏది లేదు. ఆయనకి ఏది కనబడదు అనుకోవడం మన భ్రమ. మనము ఎవనికి లెక్క ఒప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్త.